Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. అందరూ ఎలా ఉన్నారంటే మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ తొక్కుతో పచ్చడి ఏ విధంగా చేయాలనేది వీడియోలో చూపిస్తున్నాను. Let's start. ముందుగా ఒక నాలుగు బీరకాయల వరకు తీసుకుని బాగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా బీరకాయ తొక్కుని మనం ఈ విధంగా పీల్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, మూడు టేబుల్ స్పూన్ వరకు నువ్వులను అయితే తీసుకోవాలి. ఇందులో కారానికి తగ్గట్టుగా ఇక్కడ నేను ఏడు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ టొమాటోని తీసుకున్నాను. ఒక కప్పు ఫుల్గా కొత్తిమీరని అయితే తీసుకున్నాను. ఇందులోనే మనం టమాటా వేసాం కాబట్టి కొద్దిగా చింతపండు అయితే తీసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెమ్మల వరకు తీసుకోవాలి. ఇప్పుడు మనం డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమేటిక్ స్మెల్ వచ్చిన తర్వాత మనం ధనియాలు, నువ్వులు, జీలకర్ర ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత బీరకాయ పొట్టునైతే వేసుకుని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఆయిల్ కంటెంట్ అనేది యూజ్ చేయకుండా మనం నార్మల్గానే బీరకాయలను ఫ్రై చేసుకోవాలి. బీరకాయలో ఉండే వాటర్ అంతా కూడా మగ్గిపోతుంది అనమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత టొమాటో, పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి కూడా వేసుకుని మనం బాగా మీడియం ఫ్లేమ్లో మనం బాగా మగ్గించాలి. బాగా మగ్గించిన తర్వాత కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో అవసరమైతే కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఈ బీరకాయలో చాలా విటమిన్స్ అయితే ఉన్నాయండి. బీరకాయ తొక్కులో ఎవరికైతే డయాబెటీస్ ఉందో ఈ పచ్చడి తినడం వల్ల డయాబెటిక్ కూడా కంట్రోల్ అవుతుంది. నార్మల్గా బీరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ఈ బీరకాయ తొక్కుతో పచ్చడి చేసి ఇవ్వండి, సూపర్ ఎమ్మీగా ప్రతిరోజు తింటారు. ఇలా మనం డ్రైగా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ పచ్చడి అనేది నాలుగు రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఎలాంటి వాటర్ కంటెంట్ అనేది లేకుండా మనం పచ్చడి అనేది చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ధనియాలు, జీలకర్ర, నువ్వులు మనం ఫ్రై చేసుకున్నాం కదండి, అవైతే నేను ఫస్ట్ పొడి చేసేస్తున్నాను. ఇవి బాగా పొడి చేసుకున్న తర్వాత మనం బీరకాయ తొక్కనైతే ఇందులో యాడ్ చేసుకుని ఎలాంటి వాటర్ కంటెంట్ లేకుండా మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇన్ కేస్ వాటర్ అనేది అవసరమైతే ఇక్కడ మనము గోరువెచ్చని వాటర్ మాత్రమే వేసుకోవాలి. నార్మల్ వాటర్ వేసుకుంటే పచ్చడి అనేది త్వరగా పాడైపోతుంది. గోరువెచ్చగా ఉండే వాటర్ని యూజ్ చేసుకుని మనం బాగా మెత్తగా మిక్సీకి పట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా సాల్ట్ మనం ఒక టీ స్పూన్ వరకు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని అయితే యాడ్ చేసుకున్నాను కలర్ కోసం. చాలా యమ్మీగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చడిని అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ అన్నీ అడ్జస్ట్ అయినాయో లేదో ఈ స్టేజ్లో చూసుకుంటే మనం తాలింపు పెట్టేసుకోవచ్చు. ఈ తాలింపు పెట్టుకోవడానికి ఆయిల్ అనేది ఇప్పుడు ఎక్కువ తీసుకోండి. ఆయిల్ తీసుకున్న తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మినప్పప్పు కూడా వేసుకోవాలనుకుంటే మీరు వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వేయట్లేదు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకునైతే మనం యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి మిక్సీకి పట్టుకున్న బీరకాయ తొక్కు పచ్చడిని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకుంటే సూపర్ ఎమ్మీగా ఉండే బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. బీరకాయ తినడం వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయి. బీరకాయతో పాటు బీరకాయ తొక్కు పచ్చడి వల్ల కూడా చాలా యూజెస్ అయితే ఉన్నాయి. అంతేనండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.